జై సోమనాథ్ పార్ట్ 47 రీక్యాప్. ఇసుక తుఫాను సైన్యంలో ప్రథమ భాగాన్ని కబళించి చెదిరిపోయింది. ఒడితగ్గి ఆ ఇసుక దెబ్బ ముందు నిలిచిపోయింది. ఆగిన తర్వాత చూస్తే అందరి శరీరాల మీద 4 అడుగులు ఇసుక మెరక వేసింది. అందు పదముడి సజ్జనులు కౌగిలించుకొని అనంత శాంతిలో లీనమైపోయారు. ఆ తర్వాత సుల్తాను ప్రజ్ఞా విశేషం వల్ల సైన్యంలో రెండు భాగాలు చావు తప్పి బయటపడ్డాయి. రోజు కొద్ది దూరం నడుస్తూ అన్నపానాదులను తగ్గించి పగలల్లా ప్రార్థనలు చేయిస్తూ పాషాండులైన ఖురాసాన్ రౌతుల చేత అసంతృప్తితో కల్లోలాన్ని రేపుతున్న వాళ్ళను అణిచివేస్తూ అనేక మాయోపాయాలతో సైన్యం చిన్నాభిన్నం కాకుండా కాపాడుకున్నాడు. అమీరు అలాంటి క్లిష్ట పరిస్థితుల్లోనే అమీరు ప్రతిభ కనిపించేది. నిరాశ పడటం అంటూ అతనికి తెలియదు. ఎట్టి పరిస్థితుల్లోనూ నిగ్రహాన్ని కోల్పోడు. ఎన్ని సలహాలు వచ్చినా అతని లక్ష్యం మారదు. రాత్రింబవళ్ళు ఏదో ఒక వాహనం ఎక్కి సైన్యంలో మూల మూలలా తిరుగుతూ ఉండేవాడు. కొందరిని వినోదంతో, కొందరిని భయంతో, మరికొందరిని మతావేశంతో ఉద్రేకపరుస్తూ ఉత్సాహంతో సైన్యాన్ని నడిపించేవాడు. అతను కనిపించిన చోట అనాథులు సంతృప్తులై, అశక్తులు శక్తివంతులై చైతన్యం పొందేవారు. హిందూ సైనికులు మాత్రం ఈ ఉపాయాలన్నీ నిష్ప్రయోజనమయ్యినాయి. సూర్యభగవానుడే యుద్ధానికి తలపెడితే ఇక మానవ మాత్రులకు లెక్క అని తర్కించుకుంటూ హిందూ సైనికుల్లో నిరాశతో నీరసులైపోయారు. ఈ హిందువులు కొందరు దోపిడీ చేసి ధనం సంపాదించుకోవడానికి, మరికొందరు నిర్వీరులైన తమ రాజుల ఆదేశానికి లోబడి అమీర్ సైన్యంలో చేరారు. కానీ తాము మానవ మాత్రంతో యుద్ధం చేయడానికి కాక తమ దేవదేవుడైన సాక్షాత్ సోమనాథునితో తలపడటానికి వెళ్తున్నామని వారు గ్రహించారు. దానితో వారికి నైజ కర్తవ్యం గుర్తుకు వచ్చింది. అసంతృప్తి పగిలిపోయింది. రెండో రోజు అమీర్ శిబిరంలో ముఖ్య సర్దారులంతా సమావేశమైనారు.
ప్రతి సర్దారు ఏదో ఒక పితూరు తెచ్చాడు. ఏనుగులు నడవలేకపోతున్నాయి, గుర్రాలు డీలపడిపోయాయి, ఆహారం నీరు తగ్గిపోయాయి, హిందూ ధైర్యం కోల్పోయారు, మహమ్మదీయుల్లో ఉత్సాహం నీరసించింది, మార్గదర్శులకు దారి తెలియటం లేదు, రాజపుత్ర సైన్యాలు ఎదురు నిలుస్తున్నాయి. ఒకటేమిటి, ఇలా ఎన్నో చెప్పారు. పరుపు మీద దిండులను ఆనుకొని కోరచూపులతో పరీక్షగా అమీర్ అన్నీ విన్నాడు. ఒక్క మసూద్ మాత్రమే ఉత్సాహంతో ప్రతి ప్రశ్నకు ఖురాన్లోని ఉదాహరణలతో ప్రత్యుత్తరం ఇస్తున్నాడు. ఇంతలో ముల్తాన్ సర్దార్ వద్ద నుంచి ఇద్దరు వార్తాహరులు వచ్చారని కబురు వచ్చింది. కబురు వినడంతో ప్రతి వ్యక్తి ముఖంలోనూ అనేక విషమభావాలు కనిపించాయి. ఆశాన్వితులు ఆనందించారు, నిరుత్సాహితులు వేడిగా నిట్టూర్చారు. అమీరు ఆ వార్తావహరులను లోపలికి తెమ్మని ఆజ్ఞాపించాడు. అందరూ మౌనంగా ఆ సందేశాన్ని వినడానికి ద్వారం వైపు చూపులు నిలిపి కూర్చున్నారు. కొద్దిసేపట్లో నందిదత్త సామంతులతో మసూద్ లోనికి వచ్చాడు. వీళ్ళిద్దరూ గుజరాత్ ఎడారిలో నుంచి దగ్గర దారి వెతుకుతూ అమీర్ జాడ తెలుసుకొని గజనీ శిబిరాలను చూచారు. నందిదత్తుడు సామంతుడిని పారిపోమన్నాడు. కానీ సామంతుడు వినక మ్లేచ్ఛ సైన్యాన్ని సమీపించి అమీర్ని కలుసుకోవాలని రక్షక భటుకులు తెలిపారు. మొదట రక్షక భటుకులు ఆశ్చర్యపడ్డారు. దేశదిమ్మరులైన హిందూ బాటసారులేమిటి, అమీర్ని కలుసుకోవాలని కోరడం ఏమిటి? అంతవరకు కని ఎరగని విషయం ఇది. చివరికి ముల్తాన్ సర్దారు తన జూలూరు నుంచి సందేశం ఇచ్చి పంపాడని సామంతుడు అన్నాడు. క్రమేపీ అధికారులకు విషయం తెలిసి అమీర్ దగ్గరకు చేరుకున్నది. సామంతునికి ఇప్పుడు 20 సంవత్సరాలే అయినా అతని ఆకారం అతి భయంకరంగా రూపొందింది. అతని కన్నులు చలనం కోల్పోయి ఉన్మాద భావాల్ని వెల్లడిస్తున్నాయి. ముఖంలోని సౌకుమార్యం నశించి వికృతమైన విచార రేఖలు అలుముకున్నాయి.
గతి కొన్నాళ్ళు అనుభవం వల్ల, హృదయ మదనం వల్ల కసి అతని చూపుల్లో, ముఖంలో, కంఠధ్వనిలో కనిపిస్తున్నది. నోరు మెదపడమే కష్టం. కదిపితే మాటలు కర్ర విరిచినట్టుగా వెలువడుతున్నాయన్నమాటే. నందిదత్తుడు లోపల శివకవచాన్ని పఠిస్తూ నేలకు చూస్తూ అతను అనుసరించాడు. సామంతుడు ప్రవేశించగానే అందరూ కొత్త వార్త వినేందుకు సిద్ధంగా సర్దుకుని కూర్చున్నారు. సామంతుని సన్నిధికి తీసుకుని రమ్మని మసూద్ ఆజ్ఞాపించాడు. తిలక, ఇతడు ఎక్కడి నుంచి వచ్చాడో అడుగు అని అమీర్ ఆదేశించాడు. తిలకుడు లేచి వచ్చి సుల్తాను సామంతుల సంభాషణ అనువదిస్తూ వచ్చాడు. ఎక్కడి నుంచి వస్తున్నావు? ఝూలోర్ మార్వాడ్ మార్గం నుంచి. ఎవరు పంపించారు? ముల్తాన్ సర్దార్. ఏమిటి విశేషం? వార్త అమీర్కు మాత్రమే తెలపమని మా సర్దారులు చెప్పారు అని నిశితంగా అమీర్ను చూస్తూ సామంతుడు అన్నాడు. ఎక్కడున్నాడు ఆ ముల్తాన్ సర్దారు? ఇప్పుడే వీరందరి ముందు చెప్పమంటారా? ప్రభువులు చెప్పమని ఆదేశిస్తున్నారు. ముల్తాన్ సర్దారు ఈ ప్రపంచంలో లేరు. ఏమిటి అని ఒకేసారి పలువురు సభా మర్యాద విడిచి ప్రశ్నించారు. అమీర్ లేచి వచ్చి కలవరపాటుతో ఎక్కడా, ఎప్పుడు, ఎవరి చేతుల్లో అని ఆవేదన ప్రకటించారు. ఝులూర్ మార్గంలో మరణించారు. 20 రోజులైంది. హిందూ యోధులు చంపారు అని క్లుప్తంగా చెప్పాడు సామంతుడు. నీ మాటలు నమ్మడానికి మాకు నిదర్శనమేమిటి? సామంతుడు బొడ్లో నుంచి ముల్తాన్ సర్దార్ చంపి తీసుకున్న రత్నాల పిడిబాకును తీసి మసూదుకిస్తూ, ఇదిగో అతని పిడిబాకు, ఇదే దానికి నిదర్శనం అన్నాడు. మసూదు తిలకులిద్దరూ ఆ పిడిబాకును పరీక్షించి, జహాపనా, ఇది అతనిదే, తాము అతన్ని అనుగ్రహించి బహూకరించిన బాకు ఇదే అన్నారు. అమీరు దిగాలుపడి కూర్చున్నాడు. సభ్యులు రాతి బొమ్మలై నిర్భయంగా అచంచలంగా నిల్చున్న సామంతుని చూస్తూ ఉండిపోయారు. చాలాసేపు ఎవరూ నోరు విప్పలేదు. సశేషం.